స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ వర్ధంతి వేడుకను ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు ఆధ్వర్యంలో vemulawada అమరవీరుల స్తూపం వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ పాలకులను తరిమివేసేందుకు భగత్ సింగ్ ఎంతో పోరాటం చేశాడని కొనియాడారు. స్వాతంత్ర పోరాటంలో రాజ్గురు సుఖ్దేవ్తో పాటు భగత్ సింగ్ అమరవీరుడు అయ్యాడని కొనియాడారు. భగత్ సింగ్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు కోరే శ్రీనివాస్, పెంట మల్లయ్య, కోరే క్రాంతి, కుమ్మరి కుమరయ్య, డప్పు శ్రీను, గాజుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భగత్ సింగ్ మహానాయకుడు, మన దేశం కోసం పోరాటం చేసినటువంటి రాజగురు సుఖదేవ్, భగత్ సింగ్ లాంటి యోధాను యోధులు ఈ దేశం కోసం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమి కొట్టే విధానంగా పోరాటం చేసి ఉరికొయ్యలకు ఊగులాడినటువంటి భగత్ సింగ్ గారి ఇవాళ వర్ధంతి మనకు తొంభై మూడవ వర్ధంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ దేశ ప్రజల కోసం, దేశ బాగు కోసం పోరాటం చేసి బ్రిటిష్ సామ్రాజ్యమే ఉండద్దని తిరుగుబాటు చేసినటువంటి భగత్ సింగ్ను ఉరితీసినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యం ఇవాళ చూసుకున్నట్లుంటే ఎన్నో ఏళ్ళు గడిచినప్పటికీ ఈ యొక్క మన యొక్క దేశ బాగు కోసం పోరాటం చేసినటువంటి ఘన చరిత్ర ఇవాళ భగత్ సింగ్ గారి వర్ధంతి జరుపుకోవడం గర్వకారణం సిపిఐ పార్టీగా అని తెలియడం జరుగుతూ ఉంది.